శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితా అంబికే భువనేశ్వరి ఆగమవేదకళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితా అంబికే శ్రీ లలితాదేవ్యై నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నవరాత్రుల్లో మనకి ఆరవ రోజు అంటే శనివారము మనకి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారము, అవతారమేమో కాత్యాయని అవతారం అన్నమాట. మనకి లలితమ్మవారు అంటే అందరికీ కూడా ఎంతో ఎంతో ఇష్టమైన అమ్మవారు. అసలు మనం ప్రతిరోజు కూడా లలితమ్మను తలుచుకుంటూ ఉంటాము, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ. ఈ నవరాత్రుల్లో కొన్ని ప్రత్యేకమైన అవతారాలని మనం ఇష్టంగా ఎక్కువ శ్రద్ధాభక్తితో పూజిస్తూ ఉంటాము. అందులో మహాలక్ష్మీదేవి, లలితమ్మవారు, సరస్వతీదేవి, దుర్గాదేవి, ఈ నాలుగు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అందరూ ఇంపార్టెంటే. అందులో మనం ప్రతిరోజు పూజించుకునే వాళ్ళు వీళ్ళు కాబట్టి, అంటే ప్రతి శుక్రవారము ప్రత్యేకంగా లలితా పూజ, లలితమ్మకు పూజ చేసుకోవడం, శుక్రవారాలు మహాలక్ష్మికి చేసుకోవడం అలా చేస్తూ ఉంటాం కదా. ఎక్కువగా లలితమ్మకు లక్ష్మికి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనకి కొంచెము తెలియని ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కదా. అలా ఈరోజు లలితమ్మను ఆరాధించుకోవడం చాలా చాలా విశేషమైన రోజు. అందులోనూ మనకి తిరుమల శనివారం కూడా రెండో వారం వచ్చింది ఈరోజు. అసలు నారాయణి నాదరూపాని అంటారు కదా అమ్మవారు, అంటే అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి ఒకటే రోజు పూజించబడుతున్నారనమాట ఇవాళ. సో నేను కూడా చక్కగా స్వామివారి తిరునామం ధరించాను. ఇంకా ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఇవాళ లలితమ్మకు నైవేద్యంగా చక్కెర పొంగలి, ఇంకా స్వామివారికి ఏమో శ్రీరంగం పులియోదరై అనేది చేశాను. ఫస్ట్ టైం నేను ఎప్పుడు చేయలేదు. అంటే మామూలుగా పులిహోర చేస్తూ ఉంటాను, కానీ పులియోదరై అనేది ఒక మసాలా అనేది మనం యాడ్ చేసుకుంటాము. మామూలుగా మనం చింతపండు పులిహోర చేస్తాం కదా, అదే ప్రాసెస్లో కొంచెం ధనియాలు, మిరియాలు, ఇంకా మెంతులు వేయించి, ఎండుమిరపకాయలు అవి వేయించి పొడి చేసి వేసుకుంటామన్నమాట. ఎక్కువ ఫ్లేవర్, ఇంకొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా నువ్వుల నూనె వేసి చేస్తే ఇంకా మనకి టెంపుల్ స్టైల్ పులిహోదరై అనేది వచ్చేస్తుంది అనమాట. కాకపోతే కొన్ని నువ్వులు యాడ్ చేశాను నేను, నువ్వుల నూనె అయితే నేను తెచ్చుకోలేదు. అందుకని టేస్ట్ పర్వాలేదు, బాగానే దగ్గరగా వచ్చింది, చాలా బాగుంది, వెరైటీగా ఉంది. పిల్లలు కూడా చాలా బాగుంది మమ్మీ, నార్మల్గా మనం ఎప్పుడు చేసుకునే పులిహోర బాగుంది, ఇది కూడా బాగుంది, రెండు బాగున్నాయి అని చెప్పి అన్నారు. సో ఇవాళ ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఆవు పాలు తోడేస్తే మీగడ వస్తుంది కదా మనకి, అది ఒక 2 రోజులది తీసి పక్కన పెట్టాను. ఇవాళ శనివారం కదా, స్వామివారికి నైవేద్యం పెడదామనేసి కొంచెం వెన్నలాగా చిన్న గ్లాస్ బాటిల్లో వేసి వెన్న తీసానమాట. సో నవనీతం కూడా స్వామివారికి మట్టి పాత్రలో స్వామివారికి నైవేద్యం పెట్టానన్నమాట. ఇవాళ తిరుమల శనివారం కదా, చాలా చాలా విశేషమైన రోజు కదా. అందుకని ప్రసాదాలన్నీ కూడా ముందుగా సిద్ధం చేసేసుకొని పెట్టుకున్నామనుకోండి మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ముందు ప్రసాదాల వరకు చేసుకుంటాను, వంట అనేది పూజ అయిన తర్వాత మామూలుగా వంట అనేది చేసుకుంటాను అనమాట. అన్నప్రసాదం అనేది మనకి నవరాత్రుల్లో చాలా విశేషం కదా, అందుకని అన్నప్రసాదం కొంచెం ఈ రోజు ముఖ్యమైనది ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు చేస్తాను. చేయలేని పక్షంలో అన్నంలో కొంచెం పెసరపప్పు వేసి వండేసి కొంచెం బెల్లము నెయ్యి వేసి నైవేద్యం పెట్టేస్తానమాట. కాకపోతే ఇప్పటివరకు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన నైవేద్యం అయితే చేస్తూ ఉన్నాను. ఇవే చేయాలి అని ఏమీ లేదండి. మనకి లలితా సహస్రనామంలోనే పారాయణం చేస్తూ ఉంటాం కదా, అప్పుడే మనకి ఒక 6 రకాల ప్రసాదాలు అందులో వస్తూ ఉంటాయి అన్నమాట. అందులో మళ్ళీ మళ్ళీ కూడా మనం రిపీట్ చేసుకోవచ్చు. కాకపోతే రిపీట్ చేయకుండా కొంచెం వెరైటీగా చేయాలి అని అనుకుంటాం కాబట్టి నేను వీలైనంత మటుకు చేస్తున్నాను ఇప్పటివరకు అయితే. సో ప్రసాదాలు కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పిండి దీపారాధనకి కొన్ని బియ్యం నానబెట్టి ఆరబెట్టి పొడి చేసుకున్నాను. అందులో కొంచెం బెల్లము వేసి కలుపుకుంటున్నాను అనమాట. తడికే మనకి ముద్దగా అయిపోతుంది. పిండి దీపారాధన వెలిగించుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా డొప్పల్లోకి తీసుకొని పూజ గదిలోకి వెళ్ళి నిన్నటి నిర్మాల్యం అంటే నేను ప్రసాదాలు సిద్ధం చేస్తున్నప్పుడే పూజ గదిలో కూడా నిర్మాల్యం అది తీసేయడము, తుడుచుకోవడము అవన్నీ కూడా చేస్తూ ఉంటానన్నమాట. రెండు పనులు సైమల్టేనియస్గా చేసుకుంటూ ఉంటాను. సో మనకి టైం అనేది కొంచెం బ్యాలెన్స్ అవుతుంది, ఎక్కువ టైం పట్టకుండా, అంటే టైం వేస్ట్ కాకుండా ఉంటుందని అలా చేసుకుంటానన్నమాట. ఇంకా ప్రసాదాలు చేస్తున్నప్పుడే మాలలు కట్టుకోవడము అవన్నీ కూడా చేస్తూ ఉంటాను. కుదిరితే ముందు రోజు కట్టి పెట్టుకుంటాను, లేదు అంటే అప్పటికప్పుడు కట్టుకుంటూ ఉంటాను అనమాట. ఒక 10 నిమిషాలు పనంతా చేసి ఒక 10 నిమిషాలు అలా ప్రశాంతంగా కూర్చుంటే మనకి పూజకి చేసుకోవడానికి ఇదిగా ఉంటుంది కదా. ఆ కూర్చున్న టైంలో కూడా నేను చేసుకుంటూ ఉంటానన్నమాట ఏదో ఒక పని. ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకొని చక్కగా ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత స్వామివారికి బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి స్వామివారిని కదిలించి తర్వాత అభిషేకాలు చేసుకున్నాను అనమాట. విగ్రహాలు ఉన్నాయి కాబట్టి లలితమ్మకు చక్కగా అభిషేకం అది చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి, శివయ్యకు, ఆంజనేయ స్వామికి, ఇంకా గోమాతకు చిన్నది రాతి శ్రీచక్రం ఉన్న తాబేలు బొమ్మ ఉంది, దానికి కూడా నేను అభిషేకాలు చేసుకున్నాను. అంటే ముందుగా జలాభిషేకం వరకు చేసుకొని తర్వాత అమ్మవారికి లలితమ్మకు ప్రత్యేకమైన అభిషేకం అనేది చేసుకున్నాను. పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు, పాలు, దానిమ్మ గింజల రసము, ఇవన్నిటితో సుగంధ పరిమళ ద్రవ్యాలు కలిపిన జలము, పుష్పజలము ఇవన్నీ కలిపి అభిషేకం చేసుకొని అమ్మవారికి ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసి అమ్మవారికి చక్కగా వస్త్రం వేసి ఆభరణంగా నా ప్రధానపు ఉంగరం అనేది పెట్టానన్నమాట.
అమ్మవారికి అసలు తామర పూలో కూర్చోబెట్టాను. అసలు అమ్మవారు పద్మాసనంలో కూర్చొని ఉంటే ఎంత అందంగా అనిపించారో, చాలా చక్కగా కూర్చున్నారు. ఇంతకుముందు అన్నపూర్ణాదేవిని, లక్ష్మీదేవిని, ఇంకా ఈరోజు లలితమ్మను కూడా చక్కగా తామర పూలో పద్మాసనంలో కూర్చోబెట్టానమాట. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ మధ్య నాకు తామర పువ్వులు కొంచెం రీజనబుల్ రేట్లో దొరుకుతున్నాయండి, అందుకని తెచ్చి పూజ చేసుకుంటున్నాను. అసలు ఇంత తక్కువలో దొరుకుతాయని నేను ఎప్పుడూ అనుకోలేదు. సరే, మనము ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి అప్పుడు దొరుకుతూ ఉంటాయి. అప్పుడు తెప్పించు అంటే మనకి ఎక్కువగా కనపడతాయి. అప్పుడు చాలా రేట్లు ఉంటాయి కదా, ఒక్క పువ్వు అయినా కొని పెడుతూ ఉంటాము. ఈసారి నవరాత్రుల్లో చక్కగా నేను ఒక 4-5 రోజులు పెట్టుకోవడానికి దొరికినాయి అన్నమాట తెలిసిన వాళ్ళ షాప్లో. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా అమ్మవారిని అలా పద్మాసనంలో కూర్చొని ఉంటే మనం ఫోటోలలో వాటిల్లో చూస్తూ ఉంటాం కదా, మన ఇంట్లో దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, అలా అన్నీ అనిపించింది అనమాట. కాసేపు చూసి మురిసిపోతూ ఉన్నానన్నమాట. ఎంత చక్కగా ఉందో అమ్మవారు అసలు కూర్చొని మనల్నే చూస్తూ నవ్వుతూ చక్కగా అనిపించింది అనమాట. కాసేపు విగ్రహం అలా చేతిలో పట్టుకొని, తామర పువ్వు అలా చేతిలో పట్టుకొని చూస్తూ ఉన్నానన్నమాట. తర్వాత అమ్మవారిని అందులో సింహాసనంలో కూర్చోబెట్టేసి చక్కగా అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసుకొని, అంటే ఏ రోజు అవతారం ఆ రోజు ప్రాణప్రతిష్ఠ, అంటే మామూలుగా దుర్గాదేవిని ప్రాణప్రతిష్ఠ మొదటి రోజు చేసుకుంటాం కదా మనం నవరాత్రులు ప్రారంభిస్తున్నాం అనేసి. ఇంకా ఆ రోజు అవతారం ఉంటుంది కాబట్టి ఆ ఫోటోకి కాస్త నీళ్లు చల్లి ప్రాణప్రతిష్ఠ మంత్రం అది చదువుకొని నేను 16 ఉపచారాలతో పూజ అనేది చేసుకుంటాను. షోడశోపచార పూజ అనేది చేసుకొని అదాంగ పూజ అవన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి తర్వాత అష్టోత్తరం చదువుకుంటాను. ఒకసారేమో కుంకుమతో చేసుకుంటాను, తర్వాత ఇంకొకసారేమో నేను జాజి పూలతో చేసుకుంటాను అనమాట. ఇలా 2 సార్లు చేసుకుంటాను. ఒకసారి నేను చదువుతాను, చదివినప్పుడు తప్పులు ఉంటాయేమో అనేసి యూట్యూబ్లో పెట్టుకొని వింటూ రెండోసారి జాజి పూలతో కూడా ఒకసారి చేసుకుంటాను అనమాట. మళ్ళీ సాయంత్రం ఒకసారి చేసుకుంటాను కాబట్టి 3 సార్లు చదివినట్టుగా ఉంటుందనేసి అలా చేసుకుంటాను. అయితే ఇవాళ లలితా సహస్రనామం అంటే లలితా అష్టోత్తరం మాత్రం నేను చదవలేదు, ఎందుకంటే అసలు నాకు నోరు తిరగదు, అది మొత్తం తప్పులు చదువుతానేమో అనేసి 2 సార్లు కూడా మొబైల్లో పెట్టుకొని వింటూ నేను అష్టోత్తరం అనేది చేసుకున్నాను. తర్వాత దేవి నవరత్నమాలికా స్తోత్రము, లలితా సహస్రనామ పారాయణము, ఇంకా తర్వాత ఖడ్గమాల స్తోత్రము, ఇవి ప్రతిరోజు నేను చదువుకుంటాను. ముందుగా మనం ఈరోజు అమ్మవారి అవతారము సంబంధించిన శ్లోకం ఉంటుంది కదా, అది చదువుకుంటానన్నమాట. లేదంటే నవదుర్గల స్తోత్రం ఉంటుంది కదా, ప్రథమాశైల పుత్రీచ, అది కూడా చదువుకుంటాను. ఇంకా దుర్గా అమ్మవారిది ఒక స్తోత్రం ఉంటుంది కదా, అది కూడా చదువుకుంటానన్నమాట. చదువుకున్న తర్వాత అమ్మవారిని ఆవాహనం చేసుకొని పూజ అనేది చేసుకుంటాను. ఇలా అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని అష్టోత్తరము, లలితా సహస్రనామ పారాయణము చేసుకున్న తర్వాత శివయ్య కూడా చక్కగా ఒకసారి పంచోపచార పూజ చేసుకొని 8 నామాలతో పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి అంటే మనం నిత్య పూజ చేసుకొని ప్రధానంగా ఈరోజు లలితమ్మను పూజించాలి కాబట్టి చివరిలో లలిత అమ్మవారి పూజ అనేది చేసుకొని లలితా సహస్రనామ పారాయణము ఖడ్గమాల స్తోత్రంతో ఎండ్ చేస్తానన్నమాట.
ఇలా ఉదయం పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాను కదా, అవన్నీ సమర్పించుకున్నాను. ఇంకా ఇవాళ తిరుమల శనివారంలో రెండో శనివారం కావడంతో స్వామివారికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకుని అష్టోత్తరము, గోవిందనామాలు అవి చదువుకున్నాను. ఒక తులసి దళం స్వామివారికి సమర్పించుకున్నాను. ఇంకా పిండి దీపారాధన కూడా చలిమిడి తయారు చేశాను కదా, పచ్చి చలిమిడి, దాంతో దీపారాధన వెలిగించి స్వామివారికి గోవిందనామాలు అవన్నీ చదువుకొని నైవేద్యాలు అంటే ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని ఈరోజు లలితమ్మవారి అవతారం రోజు చక్కగా అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. అసలు మనము ఎంతగానో కొన్ని కొన్ని దేవతల పూజ చేసుకోవాలనుకున్నప్పుడు ఎదురు చూస్తూ ఉంటాం కదా, అలా ఇవాళ లలితమ్మను పూజించుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. అమ్మవారు అలా చక్కగా విగ్రహము పద్మంలో కూర్చొని ఉంటే అసలు చాలాసేపు అలా చూస్తూనే ఉండిపోయాను అనమాట. చాలా బాగా అనిపించింది అమ్మవారైతే. మనందరినీ చల్లగా చూసే తల్లిని పూజించుకునే రోజు వచ్చింది. చక్కగా పూజించుకున్నాను లలితమ్మ వారిని. ఈరోజు నవరాత్రుల్లో చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అమ్మవారిని వేడుకున్నాను, అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా దీవించు తల్లి, అందరినీ చల్లగా చూడమ్మా అనుకుంటూ మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. శ్రీమాత్రే నమః.